ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తున్న మెరుగైన విద్యా బోధనతో విద్యార్థులకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పేర్కొన్నారు. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచంలో అనేక దేశాలు విఫలమైన చంద్రయాన్ ప్రయోగాన్ని మన భారత శాస్త్రవేత్తలు విజయవంతం చేశారని, అటువంటి శాస్త్రవేత్తలు సైతం ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివారని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్న సదుపాయాల్ని వినియోగించుకునే విధంగా తల్లిదండ్రులు వారి పిల్లల్ని తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
మంచి స్కూల్ రా, నేను వస్తుంటాను మీ స్కూల్ మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి. పేరేంట్రా? నీదిరా?
ఈ అబ్బాయి హై స్కూల్లో జాయిన్ అవుతున్నారు సిక్స్త్ క్లాస్లో.
సాన్వి కదా పేరు? సాన్వినా? లక్కీనా? ఓకే.
మరియు పిల్లల వికాసానికి, విద్యార్థులకు ఆడుకోవడానికి వసతి మరియు చదువుకోవడానికి విద్య, ఉచిత పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్, విద్యార్థుల ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా విద్యార్థులకి టాయిలెట్స్, త్రాగునీరు, మంచి ఫర్నిచర్, విద్యుత్ సౌకర్యం, ప్రతి తరగతి గదిలో ఫ్యాన్లు మరియు విద్యార్థులకు కోడిగుడ్లు అందిస్తున్న.
మేడం మీరు మాట్లాడుకుంటూ అందించండి. ఏ మూడు రెండు మూడు సౌకర్యాలు కాదు మీరు పక్కన. ఇంకేం కావాలరా? వాటర్ లేదా? ఇప్పుడు ఇచ్చారన్న కదరా, చూసుకోండి. ఇప్పుడు నువ్వు అప్పుడు హాలిడేస్ తర్వాత వస్తున్నావు కదా, హాలిడేస్లో మేడం హెచ్ఎం గారు కూర్చొని హాలిడేస్ అంతా పనిచేస్తూ పోయారు. ఇదే పని ఏంట్రా తెలియదు కదా మనకు. అసలు ముందు జనరేషన్కి అసలు అవకాశమే లేకపోయింది ముందు తరానికి. ఇప్పుడు అవకాశం దొరికిన తర్వాత మీరు వెనకబడ్డారనుకోండి, వచ్చే తరం నమ్ముతుందా మళ్ళీ? మిగతా వాళ్ళు నమ్ముతారు, మళ్ళీ చేస్తారు కదరా, వెనకబడరు కదా. కావాల్సిందంతా నేను మీ హెచ్ఎం గారు కూడా చెప్తున్నాండి, మేడం కూడా చెప్తున్నాండి. నేను మళ్ళీ వస్తాను. ఎనీథింగ్ ఎల్స్ రా? Any other requirement? ఓకేనా? మీరు ఒకటే ఏం కావాలి, బాగా చదవాలి, బాగా ఫుడ్ తినాలి. ఈ కరేపాకులు ఫుడ్లో పెట్టిన అందరికీ అదే అంటున్నాను రా, ఫుడ్లో పెట్టిన కరేపాకు పక్కన పెట్టకూడదు, తినాలి. మాటిస్తారా అందరూ? ఏం చెప్పారా? కలెక్టర్ చెప్తున్నారా, జైల్లో వేస్తాను మళ్ళీ వినకపోతే. నా సాధికారులైన వేదిక పైన ఉన్న అందరికీ, ఈ సభలో వచ్చిన పేరెంట్స్ అందరికీ, ప్రెస్ మిత్రులందరికీ, ముఖ్యంగా మా పిల్లలందరికీ నమస్కారం. ఎన్ని మంది మీరు సంతోషంగా వచ్చారో, ఎన్ని మంది మిమ్మల్ని లాక్కొని వచ్చారో నాకు తెలియదు, కానీ వచ్చారు కనీసం. సో చెప్పేది ఈ ప్రోగ్రామ్ ఎందుకు అనేది ముందు గమనిద్దాం. ఒక రెండు ముక్కలు చూడండి. నేను చాలాసార్లు స్కూల్ తిరిగినప్పుడు ఒక మాటను అడుగుతుంటానండి, ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం. కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే, సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది, ఇది మనకు తెలిసింది. ఇప్పుడు ఆ పునాది వేసేటప్పుడు మమ్మల్ని నమ్మని ఎందుకు చెప్తున్నా, మమ్మల్ని అంటే మా గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేను చెప్తున్నాను వినకండి, కానీ ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఇప్పుడు వాళ్ళు మార్కెటింగ్ చేసినట్టు మీ కలెక్టర్ మీకోసం ఇప్పుడు మా స్కూల్స్ కోసం మార్కెటింగ్ చేస్తాం మేము, సరేనా? ఏం కావాలి ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు? మంచి వసతులు కావాలి, హంగులు కావాలి. ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేనివి కూడా ఇప్పుడు కట్టిస్తున్నారా లేదా? కట్టిస్తున్నారు. రెండోది టీచర్లు ఉండాలి. మా టీచర్ల కన్నా బెటర్ టీచర్లు ఎక్కడున్నారండి? ఇంకా వాళ్ళేమో లోయెస్ట్ శాలరీ తీసుకొని పనిచేసేవాళ్ళు. నేను వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ వాస్తవాన్ని చెప్తున్నా. లోయెస్ట్ ఎవరు పనిచేస్తే వాళ్ళని తీసుకొని ప్రాఫిట్ల గురించి ఆలోచించి మీ దగ్గర నుంచి ఎక్కువ తీసుకుంటారు, వాళ్ళకి ఇచ్చేది తక్కువ తీసుకుంటారు, మిగతా వాళ్ళు ఉంచుకుంటారు, అలాంటి టీచర్ని వాళ్ళు పెడతారు. మేమేమో డిఎస్సీలు పెడతాం, టెట్లు పెడతాం, పరీక్షలు సెలక్షన్లు చేసుకుంటాం, ట్రైనింగ్లు ఇచ్చుకుంటూ పోతున్నాం 2-3 సంవత్సరాల నుంచి. కంటిన్యూస్గా మా టీచర్లు బెస్ట్ ఉండేలాగా మేము చూసుకుంటూ పోతాం. సరే, కొన్ని కొన్ని స్కూల్లో అటెండెన్స్ తక్కువ ఉండొచ్చు, దానిపైన కూడా దృష్టి పెట్టాం. ఖచ్చితంగా ప్రతి టీచర్ ఉండాల్సిన అటెండెన్స్ ఉండేలా కూడా చూసుకుంటూ పోతున్నాం. ఓకే, మూడోది ఏం కావాలి? నేర్పించే పద్ధతి. నేర్పించే పద్ధతి ఇంగ్లీష్లో పెద్ద పదం ఉంది దీనికి, పెడగజీ అంటాం, కానీ నేర్పించే పద్ధతి దాన్ని కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించుకుంటూ క్లాసులో నేర్పించాలి. పాత అలవాట్లు నేర్పించకూడదు. పిల్లలకు అర్థం అయ్యేలాగా నేర్పించాలి, కానీ బట్టి కొట్టడానికి నేర్పించకూడదు. ఒక ఉద్యోగం కేవలం నేర్పించకూడదు, కానీ ఒక మంచి వాడి జీవితాన్ని వాడు అర్థం చేసుకునేలాగా, సమాజాన్ని అర్థం చేసుకునేలాగా నేర్పించడానికి అది ఇంకో ప్రయత్నం జరుగుతుంది. కంటిన్యూస్గా అప్గ్రేడ్ చేసుకుంటూనే పోతాం. ఇంకా నాలుగోది ఏం కావాలి? సపోర్ట్ కావాలి. సమాజం నుంచి సపోర్ట్ కావాలి, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి. సమాజం అనే దానికి రెండోసారి వస్తా. గవర్నమెంట్ అయితే నేను మాట ఇస్తున్నాను. చాలామంది జిల్లాకు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ యాన్యువల్ డేకి వీటికి పిలుస్తుంటారు కదా, ఒక్కసారి కూడా వెళ్ళనండి, వెళ్ళను కూడా, వెళ్ళలేదు కూడా. ఎందుకు? మా స్కూల్ మావి, మా ప్రభుత్వ స్కూల్ పైన మేము దృష్టి పెడతాం, మా ప్రభుత్వ స్కూల్ పైనే వెంట పడతాం, ప్రభుత్వ స్కూల్లోనే మేము రివ్యూ చేసుకుంటూ డ్రైవ్ చేసి. ఒకే అంకెని మీరు గుర్తుపెట్టుకోండి అండి, మొన్న వచ్చిన 10th ఫలితాల్లో వాళ్ళది 90, మాది 97.
మా స్కూల్ నుంచి వచ్చే సక్సెస్ స్టోరీస్, మా వాళ్ళందరూ ఐఐటీలు పోతున్నారు, మా వాళ్ళంతా వేరే దేశాలకు వెళ్తున్నారు, రీసెర్చ్కి వెళ్తున్నారు, చెప్పుకోలేకపోతున్నాం. కానీ మా వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉండిపోతున్నారు, వాళ్ళు చెప్పుకొని కూడా పోలేకపోతున్నారు. వాళ్ళు 100 మందిని తీసుకుంటే 5గురు సక్సెస్ అయితే దాన్ని 100 పేపర్లు వేసుకుంటారండి. మా దగ్గర 100 మందిలో 90 మంది సక్సెస్ అయినా మేము పేపర్లో వేయం కాబట్టి మీకు తెలియట్లేదు. కానీ మాదే ఎక్కువ, మాదే పర్సంటేజ్లో ఎక్కువ, మాదే సక్సెస్ ఎక్కువ. ఇది మీరు నమ్మాలి. ఆఖరి అంశం ఒకటి అర్థం. ఇప్పుడు సమాజం వైపు నుంచి ఒక తరం ముందు అర్థం చేసుకోండి. మా నాన్నగారు, మా అమ్మగారు, వేదిక పైన ఉన్న పెద్దవాళ్ళందరూ, మీలో చాలామంది ఏ స్కూల్లో చదువుకొని వచ్చారు బయట? అసలు ప్రైవేట్ స్కూల్ ఉండిందని అప్పుడు? ఏం మారింది 20 సంవత్సరాల్లో? నమ్మకం కొంచెం పోయింది. అది మా బాధ్యత. నమ్మకం, మీ నమ్మకం మళ్ళీ మేము తెచ్చుకోవాలంటే మా బాధ్యత, మేము తెచ్చుకుంటాం. మాట ఇస్తున్నాను, మేము తెచ్చుకుంటాం నమ్మకం. రెండోది, ఉన్నది ఉన్నట్టు గమనించలేకపోతున్నాం, ఖాళీ మార్కెటింగ్ పైన పడుతున్నాం. సోషల్ మీడియా పైన ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుంటాడు. నా కలెక్టరేట్ ముందు కూడా ఒక ఏదో స్కూల్ పెట్టింది అడ్వర్టైజ్మెంట్, అప్పుడే కొట్టేమన్నా. అర్థమైందా? అడ్వర్టైజ్మెంట్లు మాకు రావుగానే నమ్మకం మాదే ఎక్కువ ఉంది. ప్రభుత్వం పైన ఇంక నమ్మకం పెట్టకపోతే ఎక్కడ పెడతారు? వాడు ఉంటాడు, ఈరోజు పారిపోతాడు. మాది మా వ్యవస్థ ఇది, మా పని ఇది, మా కర్మభూమి ఇది. మేము ఉండేది ఇక్కడే కదనే, చేయాల్సింది ఇక్కడే కదా. మమ్మల్ని నమ్మకుండా వాళ్ళని నమ్మితే తప్పు ఎవరిది అవుతుంది? తప్పు ఎవరిది అవుతుంది? ఇప్పుడు జిల్లా కలెక్టర్ లాగా వచ్చి నేను ఏం చెప్తున్నా? అన్ని వసతులు మా స్కూల్ అద్భుతం ఉండేలా చూసుకుంటా. నేను ఉంటానో లేదో 5 సంవత్సరాల తర్వాత, కానీ 5 సంవత్సరాలు ఉన్న కలెక్టర్ గారు మళ్ళీ వచ్చి మీకు అదే చెప్పిపోతారు. 5 సంవత్సరాల ముందు మాట ఇచ్చాం, 5వ తరగతిలో అడ్మిషన్ చేస్తున్నాం, 10వ తరగతిలో ఇది మీ రిజల్ట్ అని చెప్పబోతారు మీకు ఆ కలెక్టర్ కూడా. అర్థమైందా? నమ్మకం మా పైన పెట్టండి. నేను అడుగుతున్నానని అనుకోకండి. ఈ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారండి. వాళ్ళు మా భవిష్యత్తు, వాళ్ళు మన దేశం భవిష్యత్తు. వాళ్ళు ఎదగకపోతే సమాజం ఎదగదని మాకు ఖచ్చితంగా తెలుసు. వాళ్ళు ఎదిగి మంచి మంచి పోస్టులకు వచ్చే వరకు మేము వెంటబడతాం. అది మా బాధ్యత, మేము చూసుకుంటాం. మీ బాధ్యత ఏంటి? అడ్మిషన్ చేయాలి, స్కూల్లో ఏం జరుగుతుంది అనేది మీరు కనుక్కోవాలి, మా మీటింగ్లకు రావాలి. ఈ మూడు మీరు చేసుకుంటే మా బాధ్యత మేము నిర్వహిస్తాం, మీ బాధ్యత మీరు నిర్వహించండి. ఇద్దరు సమన్వయం చేసుకొని వీళ్ళు వెనకబడకుండా ఎంతో అభివృద్ధి పొందేలాగా చూసుకునే మనం దిశ వైపు వెళ్ళొచ్చు. ఒక ఆఖరి అంశం చెప్పి ముగిస్తానండి.
అట్లయితే మరి డిజిటల్ క్లాసెస్, ఐఎఫ్పి ప్యానల్స్ వీటన్నిటి ద్వారా మనం దూర విద్యలో కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకోవడంలో కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాము. నేడు ప్రభుత్వం నుంచి మరి ప్రైమరీ స్థాయి పాఠశాలలు కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, ప్రతి ఒక్క పాఠశాలకు లైబ్రరీ కార్నర్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రాథమిక పాఠశాలలో కూడా చూసుకున్నట్లయితే లైబ్రరీ కార్నర్లో టోటల్ రంగులతో కూడుకున్నటువంటి బొమ్మల్ని పెయింటింగ్ చేయడంతో పాటు మరి బుక్స్ కూడా అదేవిధంగా story books, colourful story books, బొమ్మలతో కూడుకున్నటువంటి స్టోరీ బుక్స్ కూడా ఉంచడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్స్లో కూడా మరి ల్యాబొరేటరీ సామానుతో పాటు ల్యాబొరేటరీ వర్క్స్కు సంబంధించినటువంటి సామాన్లు ఏర్పాటు చేసి పరికరాలు, పనిముట్లతో ప్రత్యేకంగా వాళ్లకు ఎవ్రీడే సైన్స్ కార్యక్రమాలు కానివ్వండి, అవన్నీ కూడా ప్రాక్టికల్స్ రూపంలో చేసి ఉంచడం జరుగుతుంది. మరి లైబ్రరీని కూడా యూజ్ చేసుకోవడానికి వాళ్లకు ఉంచి వెసులుబాటుగా ఉంచి డైలీ లైబ్రరీ పీరియడ్ని కూడా అరేంజ్ చేసి పిల్లల్లో రీడింగ్ హ్యాబిట్ ఇంప్రూవ్మెంట్ కావడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి పేరెంట్స్ సహకరించి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నేడు ఇక్కడ వేదికలో ఉన్నటువంటి చాలామంది చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని అపాయింట్ అయ్యి ఇక్కడ వచ్చిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి మరి మీరు కూడా మీ యొక్క ఈ యొక్క స్టాఫ్ పైన నమ్మకాన్ని ఉంచి మరి ప్రైవేటు కన్నా ప్రభుత్వ పాఠశాలకే పంపించుకుంటూ మరి ప్రైవేట్ పాఠశాలలో వెచ్చించే ఖర్చునంతా కూడా ఈ రోజు నుంచి ఆ పిల్లల పైన డిపాజిట్ చేసి పెట్టుకున్నట్లయితే వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తయ్యే నాటికి వాళ్ళకే మంచి ఒక ఆర్థిక వాళ్ళకు సర్టిఫికేట్ రూపంలో ఉపయోగపడుతుంది. వాళ్ళకి నెక్స్ట్ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఆ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 100% ఎన్రోల్మెంట్ అన్నది ప్రభుత్వ పాఠశాలకి పంపించండి. నేడు చూసుకున్నట్లయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానివ్వండి, డోల్డెక్స్లు కూడా వస్తాయి, టోటల్ కంప్లీట్ కలరింగ్ కూడా అయిపోతుంది. దాంతోపాటు ఐఎఫ్పి ప్యానల్స్లో వీళ్ళే పిల్లలే ఆపరేట్ చేసుకొని ఆన్లైన్ క్లాసెస్ కూడా డైరెక్ట్ డైలీగా వినే ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత నేడు చూసుకున్నట్లయితే ప్రతి సైన్స్ కార్యక్రమంలో కానివ్వండి, పిల్లలు ఎక్కువ శాతం మన ప్రభుత్వ పాఠశాలల నుంచే పాల్గొని ఎంపికై ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నేడు స్పోర్ట్స్ వల్ల గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ గేమ్స్ అనే గేమ్స్లో కూడా మన ప్రభుత్వ పాఠశాలల నుంచే పిల్లలు ఎంపిక కావడం జరుగుతుంది. అందులో చూసుకున్నట్లయితే దాదాపు ఒక 13 మెంబర్స్ మన స్పోర్ట్స్ స్కూల్ కూడా ఎంపిక కావడం జరిగింది. ఆ స్పోర్ట్స్ స్కూల్స్ అనేవి కరీంనగర్, హైదరాబాద్, తర్వాత ఆదిలాబాద్ ఇటువంటి ప్లేస్లలో వాళ్లకు ఫ్రీ ఎడ్యుకేషన్ హాస్టల్ ఫెసిలిటీతో ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆ కార్యక్రమంలో కూడా ఆ స్పోర్ట్స్లో కూడా మన పెద్దపల్లి జిల్లా నుంచి ఎంపిక కావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మరి నేడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకి ఇవన్నీ ఆస్కారం ఉంటుంది. దాంతోపాటుగా 10th class complete అయిన తర్వాత కూడా ఐఐటి బాసర్ అటువంటి నంబర్ ఆఫ్ కాలేజెస్లో, గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ మన గవర్నమెంట్ చదువుకున్నటువంటి పిల్లలకే ఐఐటిలో కూడా సీట్లు రావడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా వాళ్ళ యొక్క ఫ్యూచర్లో వాళ్ళకు ఉండేటువంటి బెనిఫిట్స్ని దృష్టిలో పెట్టుకొని 100% పేరెంట్స్ మన ప్రభుత్వ పాఠశాలని జాయిన్ చేయడానికి వాళ్ళ యొక్క సహకారాన్ని అందించి మరి పీటీఎం మీటింగ్స్తో పాటు ఈ 1 వీక్ నిర్వహించే కార్యక్రమంలో కూడా పాల్గొని మన ఉపాధ్యాయులకు సహకరించి ఎన్రోల్మెంట్ పెంచడంలో వాళ్ళ యొక్క సపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
అనేది మరి పిల్లలకు, తల్లిదండ్రులకు అందరికీ మరి ఇదొక వరం లాంటిది. గతంలో ఏదో మామూలుగా జూన్ 12 వచ్చిందంటే అడ్మిషన్లు చేసుకునేది, ఓ రకంగా నడిచేది. కానీ ఇప్పుడు దీని ఒక ఉత్సవంగా ఒక పండుగ మాదిరిగా ఒక పర్టికులర్ డేట్ రోజు మరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. అవి మన పాఠశాల నుండి ప్రారంభం చేసుకోవడం నాకు, మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ మా గ్రామానికి వచ్చినట్టయితే ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి పూర్తయిన విద్యార్థులు 18 మంది విద్యార్థులు ఉన్నారు. మరి 18కి 18 మంది విద్యార్థులు మా పాఠశాలలో చేరడానికి సుముఖంగా ఉన్నారు. ఆ విద్యార్థులందరినీ మరి మా పాఠశాలలో చేర్పించుకుంటాం. అదే కాకుండా మన గ్రామం నుండి ఇతర పాఠశాలలకు, ఇతర గ్రామాలకు వెళ్ళే విద్యార్థులను కూడా ఈ సంవత్సరం మొత్తం మందిని మరి మా పాఠశాలలో చేర్పించుకోవడానికి తీర్మానం చేసుకున్నాం. అదేవిధంగా మరి ఈ సంవత్సరం మన పాఠశాలలో సౌకర్యాలు చూసినట్టయితే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అనేది మరి ఏప్రిల్లో ప్రారంభించుకున్నాం. దానిలో భాగంగా మన పాఠశాలలో ఇది అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో నాలుగు అంశాల మీద మన పాఠశాలలో అభివృద్ధి చేయడం జరిగింది. ఒకటోది ఫ్లోరింగ్. మరి ఫ్లోరింగ్ చూసినట్టయితే బాగా ఇబ్బందికరంగా ఉండే, ఒక కుర్చీ వేసినట్టయితే ఆ కుర్చీ పొందే పరిస్థితి లేకుండే. అట్లాంటిది మరి ఫ్లోరింగ్ ఇది మైనర్ రిపేర్స్ కింద మరి క్లాస్ రూమ్స్ అన్నీ కూడా మెరుగుపడ్డాయి. రెండో అంశం విద్యుత్తు. విద్యుత్ కూడా మరి గత 10 సంవత్సరాల క్రితం చేసిన వైరింగ్ దాన్ని కూడా మొత్తం మార్చి కొత్తగా మరి విద్యుత్ రిపేర్ చేయడం జరిగింది. అది దాంతో పాటు ఇది మంచినీటి సౌకర్యం కోసం మరి ఒక సంప్ ఏర్పాటు చేయడం, తర్వాత అక్కడ ట్యాప్స్ ఏర్పాటు చేయడం, ఇవి కూడా జరిగినాయి. దాంతోపాటు ఇంకా మాకు చాలా స్కూల్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే టాయిలెట్స్. వర్షాకాలంలో వర్షం పడ్డ తర్వాత గతంలో ఉన్న టాయిలెట్స్ మొత్తం నీళ్లతో నిండి చాలా ఇబ్బందికరంగా ఉండేది. అట్లాంటిది టాయిలెట్స్ కూడా రిపేర్ అయినాయి. ఈ రకంగా మరి మన పాఠశాలలో దాదాపు అన్ని వసతులు ఏర్పడ్డాయి. విద్యార్థులకు ప్రధానమైన ఇబ్బందులు అన్నీ తొలగిపోయినాయని నేను భావిస్తున్నాను. ఈ రకంగా మరి మన పాఠశాలలో అన్ని సౌకర్యాలు మెరుగుపడ్డాయి కాబట్టి మరి మన ఊర్లో ఇక్కడున్న ప్రముఖులను, తర్వాత తల్లిదండ్రులు కోరేది ఏంటంటే, మరి పాఠశాలలో ఇన్ని సౌకర్యాలు కల్పించింది కాబట్టి మన గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా మరి ఈ పాఠశాలలో చేర్పించినట్టయితే ఇంకా ముందు ముందు మనము బడిలో సౌకర్యాలు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పేరెంట్స్ అందరూ లేదా గ్రామస్తులందరినీ నేను కోరేది, ప్రతి మన ఊర్లో ఉండే ప్రతి విద్యార్థిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించమని కోరుతున్నాను. మరి ఇంతటితో.